Hi, welcome to our live. Hi, బాగున్నారా?
తర్వాత అది అబద్ధమని తెలిసిపోయేసరికి పోయినట్టు నటించి ఆ నింద అన్నయ్య వదినల మీద వేసింది.
బాజీ గారు బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారా? మీరు ఇంగ్లీష్లోనే మెసేజ్ చేస్తున్నారు.
నేను వదిన సపోర్ట్గా ఉన్నానని నా మైండ్ని స్పాయిల్ చేసి అన్నయ్య వదినల మీద నాకు లేనిపోనివన్నీ చెప్పి నన్ను తీసుకెళ్లారు.
మీరు తెలుగులో మెసేజ్ చేస్తేనే కానీ నీకు కనిపించను. నాకు ఇంగ్లీష్ రాదు, మీకు తెలుసు, అయినా ఇంగ్లీష్లో మెసేజ్ చేస్తున్నారు.
అయ్య బాబోయ్.
తెలుగులో మెసేజ్ చేయండి.
టాబ్లెట్ బయటపడ్డ రోజే నాకు ఈ విషయం తెలియజేయాలని అన్నయ్య వదిన చాలా ట్రై చేశారు. కానీ శాలిని గురించి తెలిసి నేను గిల్టీ ఫీలింగ్తో బ్రతికిపోతానని వాళ్ళు నిజాన్ని దాచారు.
గుడ్ ఈవినింగ్. చిచి, గుడ్ ఆఫ్టర్నూన్.
అంటే ఆ టాబ్లెట్
నాన్నకి గతం గుర్తు రాకుండా చేయడానికి వాడినవే.
మీరు తెలుగులో కామెంట్ చేయాలి.
నాన్న,
ఎందుకండి?
నాన్న,
మీకు తెలుగు వచ్చు కదా.
సారీ అమ్మా. నాన్నని చంపాలని చూసింది చంద్రవదన కాదు, ఈ రాక్షసే. ఎందుకంటే నాన్నకి స్పృహ వస్తే చంద్రవదన్ తప్పు చేయలేదని చెప్తాడని
ఏంటి? ముడి చెప్తావా?
నేను ఇక్కడే ఉన్నాను,
వేస్తాను.
చంద్రవదన్
మీరు తెలుగులో మెసేజ్ చేయండి.
వేస్తాను ముడి.
మేనక చెబుతున్నట్టు నాన్నని చంపాలని చూసింది.
వద్దు వద్దు తాగండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live. Like చేసి కామెంట్ చేయండి.
తెచ్చేసిన దారం.
హాయ్ ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తెలుగులో మెసేజ్ చేయొచ్చు కదా, మీకు తెలుగు వచ్చి కూడా మీరు మెసేజ్ చేయట్లేదు తెలుగులో.
అది చంద్ర మీద వేసి అలా కూడా చంద్రని ట్రాక్ చేసింది.
ఏం చేస్తున్నారు? తిన్నారా? మేము ఇంకా తినలేదండి, భోజనానికి వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు. మీరు తిన్నారా? ఏంటి ఈరోజు స్పెషల్? ఏం తిన్నారు? వాయిస్ వినిపిస్తుందా?
బిజినెస్లో నేను గెలవనివ్వలేదని కూతుర్ని పగపోసి పెంచింది.
బాజీ గారు ఉన్నారా వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి.
ఇప్పుడు దాని ఫలితం ఏంటో నేను దానికి బహుమతిగా పంపిస్తాను.
Hi, good afternoon. Like చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. తెలుగులో మెసేజ్ చేయండి, చక్కగా మాట్లాడుకుందాం. తిన్నారా? అందరూ బాగున్నారా?
ఇంకా రాలేదు.
లైక్ చేయొచ్చు కదా, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కామెంట్ చేయండి తెలుగులో, చక్కగా మాట్లాడుకుందాం.
సాయంకాలం వస్తారు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఏం తిన్నారు? తిన్నారా మీరు? భోజనం అయిపోయిందా? ఈరోజు నేను అరటికాయ కర్రీ చేశాను. తోటకూర ఫ్రై చేయాలి, చేయలేదు. ఇంకా సాయంత్రం చేద్దామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి ఉంచా. హైట్లో ఉన్నారు కదండి, మరి సపోర్ట్ చేయొచ్చు కదా. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, బాగున్నారా? లైక్ చేసి కామెంట్ చేయండి. భోజనం అయిపోయిందా? కుదిరితే తెలుగులో మెసేజ్ చేయండి. హాయ్, తిన్నారా మీరు? మీరు తెలుగులో మెసేజ్ చేసినట్టయితే లైవ్ కొంచెం ముందుకు వెళ్తుంది. నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి మీరు ఇంగ్లీష్లో మెసేజ్ చేసినా నాకు ఏం అర్థం కాదు, అందుకే తెలుగులో మెసేజ్ చేయమని అడుగుతున్నా. ఈరోజు స్పెషల్ ఏంటి? ఏం తిన్నారు? లాంగ్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్.
హలో, గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయా, కాలు కాగిపోయి ఉంటుంది. కిచెన్ వరకు వెళ్ళాలి. అలాగే రెండు మగ్గులు తీసుకెళ్తారా? అతను చక్కగా వినండి, ఇంత చేశారు. అలాగే బ్రూఫెన్ పట్టేయచ్చుగా.
హైట్లో ఉండకండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Thank you.
కొరికేద్దాం
తెలుగులో మెసేజ్ చేయండి, నాకు అర్థమవుతుంది. మీరు ఇంగ్లీష్లో మెసేజ్ చేస్తే నాకు ఏం అర్థం కాదు. తిన్నారా మీరు?
మనసును మెరుగుపరుస్తున్న
హాయ్ హాయ్ అండి, hi, good afternoon, welcome to our live. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? భోజనం అయిపోయిందా?
వద్దు ఎక్కించు.
కుదిరితే తెలుగులో మెసేజ్ చేయండి. హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
నీ చేతుల మీద రక్తం వస్తుంది. ఈ పాపను ప్రేమించి ఇక్కడ దాకా తీసుకొచ్చింది నేను. నేనే ఆ పాపాన్ని రక్తంతో కడిగేసుకుంటాను. గంగమ్మ.
వద్దు ఎక్కించండి, దారం ఎక్కించు. ఇంకా వద్దని, ఇంకా వద్దని, ఇంకా వద్దని, ఇంకా లాగు లాగు, ఇంకా బాగా వద్దు, లాగు వద్దు, లాగు.
అయ్యో, తెలుగులో మెసేజ్ చేయండి. లైవ్ చూస్తున్నారు, సపోర్ట్ చేయట్లేదు.
అత్తమాన ఎక్కించక్కర్లేదు, వద్దు అలా చెప్తాను.
పక్కన మా అమ్మమ్మ మాట్లాడుతుంది, అందుకే మ్యూట్లో పెడుతున్నా. ఏం చేస్తున్నారు? శివరాత్రి వెళ్ళిందంటే ఎండలు మామూలుగా ఉండవు అన్నమాట. ఇంకా వేసవకాలం వచ్చేసినట్టే.
మాస్టర్, ఫాస్టెస్ట్ ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను కొత్తగా అప్గ్రేడ్ అవబోతున్నాను.
మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదండి. తెలుగులో మెసేజ్ చేయొచ్చు కదా.
ఎలా కనెక్ట్ అయ్యారు? వాట్సాప్ లో కనెక్ట్ అయ్యాను. నా డాన్స్ ఎలా మీతో కూడా చేపిస్తానని చెప్పి తీసుకొచ్చాను. వెల్, పర్ఫార్మెన్స్ మీరు ఎక్స్ప్రెషన్స్ తో పాటు చాలా బాగా క్యారీ చేశారు.
కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి.
కొన్ని కొన్ని కంప్లీట్ చేయలేదు. డాన్సింగ్ ఫోర్ కట్ చేశారా? కాన్సెప్ట్ ఫ్రెండ్స్ డాన్స్ ఉండాలి కదా, అలా డాన్స్ లేదు. డాన్స్ లేదు కాదు, డాన్స్ కనపడలేదు అని. నేను మెల్ల మాట్లాడుతున్నా. లేకపోతే
మీరు కామెంట్ చేస్తే నేను కనిపిస్తాను.
హాయ్,
ఎవరి దిష్టి పడి మీ నాన్నగారికి ఇలా అయిందో వాళ్ళు నిమ్మకాయలు ఎర్రగా ఉంటుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైక్ చేసి కామెంట్ చేయండి. హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్. చూస్తున్నారు కదా, మరి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్.
తను మళ్ళీ డ్రామా స్టార్ట్ చేస్తోంది. నువ్వు వాటికి లొంగొద్దు. వదినా,
తెలుగులో మెసేజ్ చేయొచ్చు కదా. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? లైక్ చేసి కామెంట్ చేయండి.
మీరందరూ తన మీద చూపించిన ప్రేమకి
హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు కూడా లైవ్ చేయాలనిపిస్తుంది.
ఇంకా కొద్దిసేపే ఉంటాను లైవ్లో అయితే. ఇప్పుడే 1 గంట అయిపోయింది. మీరందరూ భోజనం చేశారా? ఏం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? నేను అట్టికే కర్రీ చేశానండి. మా ఇంట్లో ఒకరు తినరు కర్రీ. బయటికి వెళ్ళేది ఉందని చెప్పేసి నేను ట్రైఫోడ్ తీసుకోలేదండి ఇప్పుడైతే. ఇంకా లేదంటే అటు ఇటు కదల్చకుండా ఒదుక్కుని పెట్టుకొని కూర్చునేదాన్ని. ఇంకా కొద్దిసేపే ఇంకా టైం ఉందని చెప్పేసి నేను లైవ్కి వచ్చాను. మీరేమో సపోర్ట్ చేయట్లేదు. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నాకు కూడా లైవ్ ఎక్కువసేపు చేయాలనిపిస్తుంది, ఎక్కువ సార్లు చేయాలనిపిస్తుంది లైవ్ అయితే. సో మీరు సపోర్ట్ చేయాలి మరి. ఆస్తి ఉంటే ఓ బాధ, ఆస్తి లేకపోతే ఓ బాధ. ఎందుకు ఆస్తి ఉన్న వాళ్ళందరూ కొట్టుకున్నట్టే చూపిస్తారు ఎప్పుడూను. మంచిగా స్టార్టింగ్ దగ్గర నుంచి మంచిగా ఎండింగ్ వరకు అలా ఉండదా? అంటే ఇలా ఉంటారని చూపిస్తున్నారు మీరు జనాలకి, ఇలాగే ఉంటారని చెప్తున్నారా? మీకేమైనా తెలుసా చెప్పండి అయితే. ఈ మాట నేను ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే సీరియల్ చూస్తున్నాను కదా, అందుకే అంటున్నా. ఏదో ఆలోచిస్తే అదే నిజం అనిపిస్తుంది. ఆస్తున్న వాళ్ళకి మనశ్శాంతి అయితే ఉండదండి. అలానే అందరూ ఉండరులేండి. అయితే దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకోవడంలో ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పిలుస్తుంది, వినిపిస్తుందా మీకు? ధనా ధనా అని పిలుస్తుంది. వాళ్ళ అమ్మ పిలుస్తుంది, అది కూడా సేమ్ అలానే పిలుస్తుంది. అయ్యో ఎంతసేపు అండి చూస్తారు? ఈ సీరియల్లో వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ బాగుంటుంది, నాకైతే బాగా అనిపిస్తుంది.
ఈ క్యారెక్టర్ పేర్లు అయితే నాకు గుర్తులేదు. రఘురామ్ అనుకుంటా. సీరియల్ అయితే మీకు చెప్పనులే అండి, మీరేం చెప్పట్లేదు కదా, అందుకే నేను చెప్తున్నా. ఉన్న వాళ్ళు లేని వాళ్ళకి పెట్టాలని సీరియల్లో సినిమాలో మాత్రమే చూపిస్తారు. అది అంతవరకే జరుగుద్ది కాబట్టి, అంతకు మించి బయట ఏం జరగదు కాబట్టి ఓన్లీ సీరియల్లో సినిమాల్లో మాత్రమే చూపిస్తారు. అలా రియల్గా ఉంటారా అసలు? రఘురామ్ చిట్టి అనుకుంటా. అవును, మీరు పట్టిసీమ తీర్థం వెళ్తున్నారా మహాశివరాత్రి రోజు? మాకు దగ్గరేనండి. మీరు ఎప్పుడైనా వచ్చారా అసలు? వచ్చినట్టయితే కామెంట్ చేయండి వచ్చామని. ఇప్పుడు వస్తారా శివరాత్రికి? చెప్పొచ్చు కదా. నేనున్నా, ఇక్కడే ఉన్నా. మీరు తెలుగులో మెసేజ్ చేయట్లేదు నేను చెప్పడానికి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. మీరు కూడా సపోర్ట్ చేయట్లేదు మరి. ఇంక ఈరోజైతే ఈరోజు నేనేం చేయాలో క్లారిటీ ఉంది నాకు. మీరేం చేస్తున్నారు ఈరోజు? నేను భోజనానికి వెళ్ళొచ్చిన తర్వాత నా బ్లౌజ్ ఒకటి కట్ చేసుకోవాలనుకుంటున్నాను. రేపు పొద్దున్న కుట్టుకోవాలి అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఈ మాట మా ఫ్రెండ్స్ విన్నారంటే ముందు మా జాకెట్లు కుట్టువే, తర్వాత నీది కుట్టుకుందు కానీ అంటారు. నేను ముందు నాదే కుట్టుకుంటా. ఇంకొక 5 మినిట్స్ ఉంటాను, ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదా.
హాయ్, లైక్ చేసి కామెంట్ చేయండి, తెలుగులో మెసేజ్ చేయండి. ఏం చేస్తున్నారు మీరు? అందరూ తినేసారా?
వచ్చారా మీ అమ్మాయిలేనా?
హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, బాగున్నారా? లైక్ చేసి కామెంట్ చేయండి, కుదిరితే తెలుగులో మెసేజ్ చేయండి. ఉన్నారా? ఉంటే సపోర్ట్ చేయండి, హైట్లో ఉండకండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేసిన లైవ్ ముందుకు వెళ్తుందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంటే కామెంట్ చేయండి. ఇంకా 3 నిమిషాలు మాత్రమే ఉంటాను నేను లైవ్లో.
ఓకే అండి, thank you very much ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా. సో లాంగ్ వీడియోస్ కూడా చూడండి. నేను మళ్ళీ లైవ్కి వస్తా. టైం అయితే చెప్పలేను, ఎందుకంటే టైం చెప్పానంటే అస్సలు రాలేకపోతున్నాను అన్నమాట టైంకి. అందుకని చెప్పేసి నేను టైం అయితే చెప్పట్లేదు ఇక్కడ. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే నా వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వచ్చు కదా. ఓకే అండి, బాయ్ బాయ్.